కడప ఆర్కే నగర్ నాది కడప ఆర్కే నగర్ సార్ నా పరిస్థితి హార్ట్ షుగర్ బీపీ ఉంది ఎండకు పోతా పోతా దారిన నిలబడిపోతే నా ఉండే వస్తువులు చూడండి అన్ని నాకు నేను గవర్నమెంట్ ధర తెచ్చుకుంటాను పుస్తకంలో నా పరిస్థితి బాగాలేదు నర్సలే కాళ్ళు వణుకుతాయి సార్ నాకు కొడుపులో పడినట్టని పడతా దారిలో బుడ్డాపల్లిలో పోయి అడగండి రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈరోజు కాలా తట్టుకొని ఏ ప్రభుత్వం ఇట్లా సార్ మీరు చేసుకోండి ఓట్లు అడిగి వేయించుకోండి ఈ ఇట్లా చేసేది పద్ధతి కాదు మీకు ఈ చంద్రబాబు నాయుడు పాలి ఇంత ముందుగా చూసినాను కానీ ఏండ్ల నుండి ఇంత దిగజారే మంచిగా ఎక్కడ చూలే ప్రపంచంలోనే ఎందుకంటే నువ్వు అడుగు ఓట్లు ధర్మంగా అడిగి పెయించుకో అదొక రీజన్ ఉంటుంది కానీ ఇది ఏంది సార్ మాట వాళ్ళ ముస్టోళ్ళకి అవరే పోయి వారెంట్లకి ఇచ్చిరానిలే రెండు ఓట్లు నాకు పడతాయి కదా అనే కతనం వస్తుంది ఈ కళ ఉండే దరిద్రం పోతాది ఇంకా ఈయనకి ఇది నాకు తెలిసిన కాటికి మీరు ఏమని అనుకోండి సార్ నేను నర్సలేను సార్ బాండి కాలు వణుకుతాడా చూసాక మంచి బాగుండ వారంటీల గురించి చెప్పాలంటే సార్ వాళ్ళు సన్న సార్ ఒక రూపాయి మా దగ్గర తీసుకోలే మేము వీలే వాళ్ళకి ఆరు గంటలకి ఆరున్నరకి ఏడికి ఇచ్చిపోతాను సార్ వాళ్ళ దా పట్టుకొని మేము కసువు లెక్క యాభై రూపాయలు ఇస్తాను మేము నెల నెల అంత తప్ప వారంటీలకు ఒక రూపాయి మేము వీల్యా ఏంటికి వాళ్ళకి మా మా ఈ రంజాన్ నెల వాళ్ళకి చెప్తే మా దేవుడు ఒప్పడు ఏం సార్ ఈ చంద్రబాబు నాయుడు పల్లిపాలు నాకు సార్ అడుగు ఒట్లు ఇవ్వించుకో ఇదేంటి సార్ ముస్లో మీద ప్రాణం తీసేది అంటే ఉండే ప్రాణంగా నీ డాయిబెల్లో పోవాలని ఈ పనులు చేస్తా అది